నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల కోసం కొంత చేరికలను ప్రోత్సహించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఆ వలస నేతల్లో ఎవరికి సీటు ఇవ్వాలనే దానిపై కొంత ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే భువనగిరి ఎంపీ సీటు విషయంలో CM Revanth Reddy versus Komatireddy brothers అన్నట్లుగా కొంత పరిస్థితి ఉంది అనే ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొంత క్లిష్టంగా మారడంతో పూర్తి స్థాయిలో ఫ్లాష్ సర్వే ఆధారంగానే క్యాండిడేట్ల ఎంపిక చేయాలి అని చెప్పేసి కూడా కొంత పార్టీ హైకమాండ్ భావిస్తుంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలోని పలు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికలో కొంత కాంగ్రెస్ పార్టీ సంక్లిష్టంగా మారింది. అభ్యర్థుల ఎంపికపై ఢిల్లీలో సమావేశమైనటువంటి party election committee CEC committee భేటీలో ఈ అంశంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పలు స్థానాల్లో పోటీ కోసం అభ్యర్థుల మధ్య కొంత తీవ్ర స్థాయిలో పోటీ ఉండడమే ఇందుకు కారణం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి స్థానాలకు సంబంధించి జాబితాలో ఉన్నట్లుగా కూడా కొంత టాక్ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అత్యంత క్లిష్టంగా ఉన్నటువంటి జాబితాలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి టికెట్ కోసం కొంత తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది. ఈ పోటీలో సునీత మహేందర్ రెడ్డి, అదేవిధంగా ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి సినీ నటుడు మామ ఎవరైతే ఉన్నారో కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మధ్య పూర్తి స్థాయిలో పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. సునీతా మహేందర్ రెడ్డి తొలుత చేవెళ్ల నుంచి పోటీ చేస్తారని అనుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి కాంగ్రెస్ గూటికి రావడంతో ఆయనను ఏదైతే చేవెళ్ల నుంచి పోటీ చేసి సునీతా మహేందర్ రెడ్డికి సంబంధించి మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపే ఆలోచన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో అయితే ఈ సీటు కోసం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా కొంత గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో మల్కాజ్గిరి సీటుపై పీఠముడి వీడడం లేదు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక సికింద్రాబాద్ సీటు కోసం కాంగ్రెస్ పార్టీలో కొంత తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఈ సీటు కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల అస్తంగూటికి చేరినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే దానం నాగేందర్ను ఇక్కడ నుంచి ఎంపీగా బరిలోకి దింపాలి అనే ఆలోచనలో కాంగ్రెస్ నేతలు ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. దీంతో సికింద్రాబాద్ సీటులో వీరిలో ఎవరికి దక్కుతుందనే అంశంపై కొంత స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక భువనగిరి ఎంపీ సీటు కోసం కూడా Komatireddy brothers versus CM Revanth Reddy అన్నట్లుగా కొంత పోటీ సాగుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. భువనగిరి నుంచి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య కోమటిరెడ్డి లక్ష్మిని బరిలోకి దింపాలి అని చెప్పేసి ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ భావిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సీటు కోసం సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి అయితే టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి చామల కిరణ్ రెడ్డి కూడా కొంత గట్టిగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక భువనగిరి నుంచి గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా ఎంపీలుగా గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడికి వారికి గట్టి పట్టున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో వాళ్ళని కాదని మరో వ్యక్తికి సీటు ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి సీటు ఇప్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కొంత గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి సీట్లలో పోటీ ఎక్కువగా ఉండడంతో ఫ్లాష్ సర్వే నిర్వహించి అక్కడ అభ్యర్థుల ఎంపిక చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అయితే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ సీట్లకు సంబంధించి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత మాట నెగ్గినా కూడా భువనగిరి సీటు విషయంలో కూడా కొంత ఇక్కడ సస్పెన్స్ నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ ఇక్కడ ఖచ్చితంగా ఒప్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళకు పట్టున్న ప్రాంతం సొంత నియోజకవర్గం కాబట్టి కొంత వీరి అభిప్రాయం మేరకే అభ్యర్థి ఎంపిక జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఎవరికి సీట్ రాబోతుంది అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో కొంత అభ్యర్థుల ఎంపిక కూడా కొంత వాయిదా పడ్డట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చిన తర్వాత ఎవరికి టికెట్ రాబోతుంది ఈ మూడు స్థానాల్లో అనేది మనం మరి రెండు మూడు రోజులు వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.